నేను ఈరోజు బాపట్ల జిల్లా చీరాల మండలానికి దగ్గరలో ఉన్న ramapuram బీచ్లో ఉన్నాను. ఈ బీచ్ ఈ మధ్య కాలంలో చాలా ప్రాచుర్యం పొందింది. ramapuram, Kataripalem కానీ వాడరేవు బీచ్లు కానీ చాలా పాపులర్ అని. ఈ యొక్క బీచ్ వచ్చి భౌగోళికంగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ కూడా చాలా దగ్గరలో ఉండబట్టి ఎక్కువ మంది ఈ మధ్య కాలంలో ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా ఈ చీరాల ప్రాంతం బీచ్లన్నీ కూడా డెవలప్ చేయాలని ప్రభుత్వం ఆ ప్రపోజల్ పెట్టింది. అది ఎంతో ఆహ్వానించదగిన విషయం. మా ఊరు వచ్చేసి ఈ యొక్క ramapuram beach అనేది మా గ్రామ పంచాయతీలో ఉండటం నిజంగా మాకు సంతోషకరం. నేను హైదరాబాద్లో ఉంటాను, అప్పుడప్పుడు వస్తుంటాను. గత 2-3 సంవత్సరాలుగా ఇక్కడ డెవలప్మెంట్ చూసినట్టు చాలా ఆహ్వానించదగినదిగా ఉంది. అనేక ప్రైవేట్ రిసార్ట్స్ ఇక్కడ వచ్చి డెవలప్ అవుతుంది, దాన్ని బట్టి సంతోషిస్తున్నాము. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా స్వదేశ్ దర్శన్ 2.0 భాగంగా బాపట్లను సూర్యలంక బీచ్ని కూడా డెవలప్ చేసిన 98 కోట్లతో డెవలప్ చేయడానికి పూనుకుంది. ఈ విధంగా రెండు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు డెవలప్ చేయడం చాలా సంతోషించదగిన విషయం, ఆహ్వానించదగిన విషయంగా భావిస్తున్నాను. అయితే ఎంతో ఆహ్లాదాన్ని పంచవలసిన ఈ సముద్ర తీరాలు ఈ మధ్య విషాదానికి గుర్తులుగా మారిపోతున్నాయి. మరి కొంతమంది తెలిసి తెలియక ఇక్కడికి వచ్చి సముద్రాన్ని చూడంగానే ఉత్సాహంతో వాళ్ళు నీళ్ళలోకి దూకేయటం, అలలు ఆటుపోట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోకుండా లోకల్ ప్రజలను అడగకుండా దూకేయటం వల్ల కొన్ని విషాదాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ లోకల్ గైడ్ యొక్క హెల్పర్స్ సహాయం తీసుకొని చూసుకొని మునగాల్సిందిగా నేను విజ్ఞాపన చేస్తున్నాను. అయితే ఈ గ్రామస్తులు కొంతమంది అడిగినప్పుడు కొంతమంది ఆ డ్రింక్ చేసి ఆల్కహాల్ తీసుకొని ఆ మత్తులోనే వెళ్ళిపోతున్నారు, లోపలికి వెళ్ళిపోతున్నారు, తెలియకుండా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయి చనిపోతున్నారని తెలిసింది. చాలా బాధాకరమైన విషయంగా తెలిసింది. దయచేసి అలాంటి పొరపాట్లు చేయొద్దండి. ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో చక్కగా ఎంజాయ్ చేయాల్సిన ఈ మధుర స్మృతులుగా ఉండవలసిన విషాదాలుగా మారకూడదంటే ప్రతి ఒక్కరు జాగ్రత్త తీసుకోవాలి. అలాగే లోకల్ పీపుల్, పోలీసుల యొక్క గైడెన్స్ తీసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క డిఎస్పీ, చీరాల డిఎస్పీ ఇక్కడ స్పష్టంగా ఆ బోర్డుని ఏర్పాటు చేసి ప్రమాదాల గురించి అప్రమత్తం చేస్తూ రాశారు. అది సంతోషించదగిన విషయం. కానీ ఇక్కడ బీచ్ల్లో మీరు మునిగేటప్పుడు ఇక్కడ ఎవరైనా పోలీస్ ఎస్కార్ట్ ఉన్నప్పుడు, వారి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మునగాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా ఈ ప్రాంతానికి ఈ విధమైన ఆ యొక్క ప్రజలు రావటం, సందర్శకులు రావటం, ఈ ప్రాంతం డెవలప్ అవటం చాలా బాగుంది. గోవా తీరానికి తీసిపోని రీతిగా ప్రభుత్వం డెవలప్ చేస్తానంటుంది. అది నిజంగా ఆహ్వానించదగిన విషయం. అలాంటి రోజు వచ్చినట్లయితే ప్రజలకు మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను. అందును బట్టి ఈ స్థానిక వ్యక్తిగా నేను, స్థానిక గ్రామస్తుడిగా నేను కూడా సంతోషిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.